ఈరోజు నేను బెండకాయ కూర చేస్తున్నా. బెండకాయలన్నీ శుభ్రంగా కడుక్కున్నా. ఇవి మంచిగా బెండకాయలన్నీ ముక్కలు చేసుకోవాలి. బెండకాయ మంచిది. మనం పిల్లలకు స్కూల్ పోతారు కదా, పిల్లలకి బెండకాయ కూర, బెండకాయ ఫ్రై పెడితే మంచి జ్ఞానం వస్తుంది, మంచిది. బెండకాయ చాలా మంచిది. నేనైతే ఇప్పుడు బెండకాయలు ఇవి ముక్కలుగా కోసుకుంటున్నా. ఇప్పుడైతే నేను బెండకాయలు కోసుకున్నా. బెండకాయలు కోసిన, ఉల్లిగడ్డ, టమాటాలు అన్నీ కోసుకున్నా. ఇప్పుడు నేను పొయ్యి మీద ఇవన్నీ వేంపుకుంటా. ఇప్పుడు చూద్దాం. మట్టి కుండ పెట్టుకొని మట్టి కుండలో ఈ బెండకాయలు అన్నీ వేసిన. బెండకాయలు వేసి ఇట్లా కల్ బెండకాయలు మంచిగా వేయించుకోవాలి. నూనె వేయకుండా వేయించుతున్నా, తర్వాత నూనె వేసుకుందాం. ఇప్పుడైతే ఇవైతే వేగిపోతున్నాయి. మనం ఇప్పుడు ఇట్లా అయిపోయినాక మనం నూనె వేసుకోవాలి. ఇట్లా అయింది. ఇప్పుడు నేనైతే నూనె వేసేస్తున్నా. ఉల్లిగడ్డ కూడా వేసుకోవాలి. నేను ఉల్లిగడ్డ ఇట్లనే వేస్తా నూనెలో, మళ్ళీ అలాగా సపరేట్గా ఏం ఫ్రై చేయను. ఇంట్లోనే మంచిగా ఫ్రై అయిపోతుంది. ఇట్లా ఇళ్ళనే మంచిగా ఫ్రై అవుతుంది చూడండి. ఇప్పుడు చూపిస్తాను ఇంకొంతసేపు అయిన తర్వాత కూడా మంచిగా ఫ్రై అయిపోతుంది. ఇట్లా ఉల్లిగడ్డ కూడా మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులో నేను అల్లం ఎల్లిగడ్డ వేస్తున్నా. కొంచెం అంతా కొంచెం అల్లం ఎల్లిగడ్డ వేస్తున్నా. కొంచెం అంతా పసుపు వేసుకోవాలి. పసుపు వేస్తున్నా. మా దగ్గర పిల్లలు ఎన్ని ఇట్లా మంచిగా కలుపుకోవాలి. నేనైతే ఇట్లనే చేస్తా, ఇక ఎవరు ఎట్లా చేస్తారో తెలియదు కానీ ఉల్లిగడ్డలు ఇట్లా అన్నీ ఇట్లా వేసి చేస్తాను నేను. ఇక మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఉప్పు కారం వేసేస్తే అయిపోతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు కారం వేస్తున్నా, కారం వేస్తున్నా, ఉప్పు వేస్తున్నా, టమాటాలు కూడా వేసేస్తున్నా. నేను టమాటాలు ఎక్కువ వేస్తున్నా. కొంచెం టమాటాలు ఎక్కువ వేస్తే గుజ్జు గుజ్జు బాగా అవుతుంది. నాకు టమాటాలు అయితే బెండకాయ కూరలో మంచిగా వేసుకోవడం మంచిగా అవుతుంది కూర. గ్రేవీ గ్రేవీ చాలా బాగా అవుతుంది. ఇట్లా కలుపుకొని కొన్ని వాటర్ పోసేసుకొని కొంతసేపు మగ్గనియాలి. ఇప్పుడు వాటర్ వేసేస్తున్నా. ఒక గ్లాస్ వాటర్ వేసిన. ఇప్పుడైతే ఉడకాలి కొంతసేపు, మూత పెడతా. ఫ్రెండ్స్, కూర అయితే ఇట్లా ఉడికిపోతుంది. ఇంకా కొంతసేపు అయితే టమాటాలన్నీ కొంచెం ఉడకాలి. కూర మాత్రం సూపర్గా ఉంటుంది. చారు వేడి వేడి అన్నం వేసుకుని తినాలి కానీ సూపర్గా ఉంటుంది. ఫ్రెండ్స్, కూర అయితే మంచిగా ఉడికిపోయింది. కొంచెం అంతా నేను ధనియాల పొడి వేస్తున్నా. కొద్దిగా ధనియాల పొడి వేసేసి కొత్తిమీర కూడా వేసేస్తున్నా. కొత్తిమీర ధనియాల పొడి వేసి కలుపుకొని కూర అయితే మంచిగా అయిపోయింది.
ఇట్లా కలర్ఫుల్గా అయిపోయింది ఫ్రెండ్స్. కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కూడా దించేస్తున్నా. కూర అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఇట్లా చేస్తా, నేను చేసే విధానం ఇది. ఇప్పుడు కింద పెడుతున్నా, ఇది స్టవ్ బంద్ చేసేస్తున్నా. కూర అయితే కలర్ఫుల్గా చాలా బాగుంది బెండకాయ కూర. నేనైతే ఇట్లా చేస్తాను. మీకు ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈజీగా, చాలా ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకే.